ఏం లేదు, ఎండాకాలం కాబట్టి వరి పనులు, వడ్లు ఎండబోసుడు, బస్తాలు నింపుడు, దాని కొరకు కొంచెం దూపు అవుతుందని ఆలోచన మీద, ఆరోగ్యానికి బాగానే ఉంటుందని ఆలోచన మీద తాగుడు. అది హాఫ్ లీటర్ కంటే ఎనాఫ్. ఇక హాఫ్ లీటర్ కంటే ఎక్కువ తాగుడు మంచిది కాదని ఆలోచన మీద హాఫ్ లీటర్ కంటే ఎక్కువ తాగం. అది పనులు ఉన్నప్పుడే కానీ తప్ప మిగతా అప్పుడు తాగుడు కుదరదు అని ఆలోచన.
ఒక బాటిల్కి ఎంత రేట్ అన్న?
హాఫ్ లీటర్కు 70 రూపాయలు, లీటర్ బాటిల్కు 150 రూపాయలు.
150 రూపాయలు. తర్వాత ఇది ఎంత తాగితే మత్తు ఏమన్నా వస్తుందా, ఏం కదా?
అంటే మనిషి స్టెమినాను బట్టి అది ఎంత తాగుతా అనేది ఏం కాదు, కానీ మనిషి స్టెమినాను బట్టి కొంచెం ఆరోగ్యంగా లేరు అనుకో వాళ్ళకు తొందరనే వస్తుంది కిక్కు. హెల్తీగా ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ వస్తుంది.
అయితే ఇప్పుడు ఇక్కడ ఆకులు అని ఒకప్పుడు ఆకులతోటి తాగుదురు కదా, అది మోతుకాకు.
మూతకాకులనే తాగుతాం.
ఓకే.
తాటికల్లు అంటేనే మూతకాకులే తాగాలి, మూతకాకులనే తాగుతాం.
తాటికల్లు.
కాకపోతే ఇవి అంతకుముందు కుండలు ఉండేవి, వీటికి బాటిల్ కాకుండా బాటిళ్ళల్లో దాదాపు 1 ఇయర్ 2 ఇయర్ వస్తుంది. అది ఇప్పుడు బాటిళ్ళనే పోస్తున్నారు వాళ్ళు కూడా.
అందరం కలిపి
కుండలకు రేట్లు ఎక్కువ అని వాళ్ళు బాటిళ్ళనే అమ్ముతున్నారు.
ఆహా, కుండలల్లో రేట్ ఎక్కువనా?
కుండలు కొనుక్కోవడానికి ఎక్కువ రేటు పడుతుంది.
ఆహా.
అవి పలిగిన తర్వాత మళ్ళీ తెచ్చుకోవడం ఇబ్బంది అని బాటిళ్ళనే, ప్లాస్టిక్ బాటిళ్ళనే, థమ్స్అప్ బాటిళ్ళల్లో అమ్ముతారు.
లాస్ అవుతారు అన్నట్టు.
అమ్ముతుండ్రు.
ఇది పలుగా పట్టు కింద పడ్డా కూడా ఏం కాదు దీన్ని.
కింద పడ్డా కూడా ఏం కాదు. కానీ అది
ఆహా. ఇప్పుడు దీనిది ఈత చెట్ట అది ఎక్కి
తాటి చెట్టు.
తాటి చెట్టు
తాటి చెట్టు ఎక్కి తీస్తారు. ఈత కళ్ళు కూడా ఉంటుంది కదా?
ఈతకళ్ళు ఇప్పుడు కాదు కానీ దసరా అంటే 10వ నెలను 11వ నెల 2 నెలలు పారుతుంది ఈతకళ్ళు.
లా ఈత కళ్ళు.
ఇప్పుడు ఉండదు ఈతకళ్ళు, ఒక తాటికళ్ళు.
ఇది తాటి కళ్ళు. ఆ ఈత కళ్ళు ఎట్లా పనిచేస్తుంది అది?
ఈతకళ్ళు ఈటు ఉన్న వాళ్ళు ఎక్కువ తాగుడు, కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు అది పొద్దున తాగితే కొంచెం హెల్తీగా ఉంటుంది. కిడ్నీ రాళ్ళు కూడా పడిపోయే అవకాశాలు ఉంటాయి.
ఆ తర్వాత ఏదో ఉంటుంది కదా, గుజ్జు అని ఉంటుంది, అదేంది?
నీరా అంటారు.
నీర. నీర.
ఫస్ట్ అంటే ఒక రోజు 2 రోజులు గీసిన తర్వాత తాగేది నీరా అంటారు దాన్ని. అది తీయగా, బాగా తీయగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఎంత తాగితే అంత పోతుంది అన్నట్టుగా.
నీర తాగితే అది ఎవరైనా తాగచ్చా నీర?
నీరా కిడ్నీ రాళ్ళు ఉన్న వాళ్ళు ఎక్కువ తాగుతారు.
ఆయన వంచపోయినా
ఇక మన వాళ్ళకి మనం కూడా తాగొచ్చు, పిల్లలకు కూడా తాగచ్చు. ఆరోగ్యం హెల్త్ బాగానే ఉంటుంది.
నీర లేడీస్ కూడా తాగచ్చు.
లేడీస్ కూడా తాగచ్చు నీరా.
అది ఈత చెట్టు నుండి వస్తుందా? ఈత కళ్ళు, ఈత నీర.
ఈత
ఇప్పుడు తాటికల్లు. ఇప్పుడు ఈ తాటికల్లు కూడా కొంతమంది అది కుండలలో పోసి ఎండకు పెడుతురు ఒకప్పుడు.
అంటే అది పొద్దున అంటే మా ఎర్లీ మార్నింగ్ అంటే 6, 5:30కు ఎక్కి పెడితే కొంచెం అంటే అది కొంచెం తిరగవారద్దని అంటారు వాళ్ళు. తిరగవారంటే కొంచెం చేంజ్ అవుతుంది కళ్ళు, ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది.
ఆహా, కళ్ళు
అంటే పొద్దున ఎక్కేసరికి అది కొంచెం తీయగా ఉంటుంది. కొంచెం ఎండకు పెడితే కొంచెం వేరే కొంచెం గట్టిగా అవుతుంది, కొంచెం
సప్పసేది వస్తుంది.
ఆహా.
గట్టిగా అయ్యి కిక్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఆహాహాహా.
కొంచెం తక్కువ తాగుతారు.
తక్కువ తాగుతారు. కిక్ వస్తుంది కాబట్టి తక్కువ తాగుతారు
కిక్కు రావద్దని తక్కువ తాగుతుండొచ్చు, తక్కువ కొనుక్కుంటారు.
అంతే.
మరి అట్లా కొంచెం వాళ్ళకి సేఫ్టీ అన్నట్టు కొంచెం కదా.
అదే
ఇక అది ఎక్కువ ఇంకా చాలామంది కొనుక్కుంటారు అట్లా అన్నట్టు.
అదే.
ఇక తియ్యగుంటే ఏం కాదని ఎక్కువ.
తాగరాదు, ఎంత అంటే అది టైట్ అవుతుంది కదా, పొట్ట టైట్ అయితే తాగలేము.
కొంచెం మంచిగా తీయనండి.
ఆహా, పొట్ట టైట్ అవుతుందా?
అవుతుందా? తాగితే తీయగా ఉంటే తాగితే టైట్ అవుతుంది, తాగలేము.
మీకు అదే అదే మంచిది. ఒకటేనా?
తర్వాత ఈత కాయలు ఉంటాయి కదా,
ఈత పండ్లు ఇప్పుడు పండుతున్నాయి.
పండుతున్నాయి. తర్వాత ఈత వాటిని ఏమంటారు, ముంజలు, తాటి ముంజలు ఇప్పుడేనా?
తాటి ముంజలు ఇప్పుడు అవే, ఇదే సీజన్, తాటి ముంజల సీజన్ ఇది.
ఈత కాయలేమో ఇప్పుడు, తాటి ముంజలు కూడా ఇప్పుడు. అది ఎన్ని నెలలు పండుతాయి కాయలు? ఎన్ని నెలలు వస్తాయి?
అంటే దాదాపు అంటే ఇవరికి స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎన్ని నెలలు అనేది నాకేం గుర్తులేదు, కానీ మొత్తం మీదనైతే తాటి ముంజల సీజనే ఇప్పుడు.
ఇప్పుడు. ఆహా. తర్వాత ఇక్కడ మీకు ఏమైనా వంట చేసుకొని వచ్చి తిని అట్లా మంచిగా సంతోషంగా
చికెన్ తోటి చేసుకోవచ్చా మనం?
చికెన్ చేసుకోవచ్చు, కలువులో కూడా చికెన్ పోసి వండవచ్చు.
తిని పోతారా? పని చేసుకొని కష్టపడతారు కదా, తాగి కొంచెం చల్లబడి పోతారు.
అదే అదే అంతే,
ఓకే అన్న, ఇంకా చెప్పండి ఏమన్నా దాంతో ప్రాబ్లమ్స్ ఏం లేవు అన్నట్ట?
ప్రాబ్లమ్స్ ఏం లేదు,
సరిపోయేంతనే తాగాలని, అధికంగా తాగొద్దు.
ఎక్కువ ఏం లేదు. హాఫ్ లీటర్ కంటే ఎనఫ్ అది.
పడతాను చిప్ప కింద
ఇక హాఫ్ లీటరే తాగుడు బెటరు, అది ఎక్కువ అయితే బాగుండదు.
సమాన పట్ట తాగుతుందా? తాగనే ఇక తాగుతాను.
తాగండి, పోయండి.
ఓకే, నువ్వు మాట్లాడు.
ఓకే అన్న, Thank you, మంచిగా మాట్లాడి చెప్పిర్రు నాకు.
ఇది పరుపుదాడి కళ్ళు. ఇది పరుపుదాడి కళ్ళు.
పరుపు తాడి కల్లా అంటే ఏందన్నట్టు?
పొద్దాడు అంటే వేరే ఉంటుంది, పరుపుదాడు వేరే ఉంటుంది.
ముంజకాయలు ముదిరినాయి అన్నట్టు ఇప్పుడు.
ముదిరినాయి వాటితో తయారు చేసిర్రా?
కాదు కాదు, పరుపుదాడు వేరే, ఆడి చెట్టు అనేది
ఆడి చెట్టు అన్నట్టు,
ఆహా,
పరుపుతాడు.
ఆడి చెట్టు అన్నట్టు ఇది.
పోద్దాడు చెట్టు అనేది మొగ చెట్టు.
మొగ చెట్టు పేరు ఏం పేరు?
పోద్దాడు
పొద్దాడు. అట్లా కూడా ఉంటాయా? ఆహా, మంచిగా ఉంటుంది.
పోద్దాడు కళ్ళు మంచిగా ఉంటుంది. కొంచెం ఇది వేరే ఉంటుంది.
ఆగు పోదు, ఆగు
ఆహా,
ఇక చాలుగా ఉంటా కానీ.
ఆగు ఆగు.
ఓకే అన్న, thank you అన్న.
Thank you.
Okay.
ఒకసారి.